ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత గొప్ప నాయకుడు చెప్పాలంటే ఎంత చెప్పినా అది తక్కువే. అది అన్న ఆ రోజు అదేంటి ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ఎన్నో ఆ, ప్రజల సం- పేద ప్రజల కష్టాలను తెలుసుకొని మళ్ళీ అదే గెలిచి వాళ్ళకి ఎన్నో అభివృద్ధి అభివృద్ధితో పాటు ఎంతో సంక్షేమాలు చేశారు. I mean YSR అదే మన ఆరోగ్యశ్రీ కానీ, అదే ఆ, రైతులకి ఉచిత కరెంట్ కానీ, అది ఫీ రియంబర్స్మెంట్ కానీ, ఇలా వన్ జీరో ఎయిట్ సర్వీసెస్ కానీ ఇంకెన్నో చేశారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఆ, ప్ర- ప- పాదయాత్ర చేసి మళ్ళీ ఇప్పుడు అమ్మఒడి, మళ్ళీ ఆ, డ్వాక్రా ఆ, డ్వాక్రా మహిళలకు కానీ డా- డాక్టర్, ఇంటింటి డాక్టర్, ఇంకెన్నో పథ I mean అభివృద్ధి పనులు అండ్ సంక్షేమ పథకాలు చేశారు. కానీ ఈసారి మన చంద్రబాబు నాయుడు దొంగ హామీలు ఇచ్చి ఎంతో ప్రజల్ని మోసం చేసి ఈసారి పవర్ వచ్చారు. ఇదే మాటతో సెలవు చేసుకుంటున్నాను. జై వైఎస్ఆర్, జై జగన్.
మారు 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 అదే అదే మారు అదే రెవెన్యూ యాద వస్తే అది కొట్టాలన్నా. శివపది కొడతానులే చూడు ఒకసారి. బా ఏం
ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి నాయకత్వంలో, అదేవిధంగా చెన్నకేశవరెడ్డి అన్న గారు, రుద్రగౌడ అన్న గారి సారథ్యంలో ఈ యొక్క రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుందమ్మా. అందరూ ఈ యొక్క పాలు, పండ్లు, బ్రెడ్ బ్రెడ్లను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కృతజ్ఞతలు.
సార్ రండి. Chairman sir.